Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో డిఫరెంట్గా బిర్యానీ ట్రై చేద్దాం. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్ ఉంటుంది కదండి, అది తీసుకొని వాటర్ వేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పాటు మనం సోక్ చేసుకుందాం. ఇలాగ మూత పెట్టుకొని ముందుగా ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో వన్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గ సాల్ట్, కొద్దిగా fried onions, five to six tablespoon oil, two tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala powder, one tablespoon chicken masala powder, one tablespoon biryani masala powder, కొద్దిగా కర్డ్, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి, అందులో ఒక రెండు బిర్యానీ ఆకు వేసి ఒక వన్ అవర్ పాటు దాన్ని మ్యాగ్నేట్ చేద్దాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని చూస్తే ఫుల్గా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇది స్టవ్ మీద పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఇలాగ చికెన్లోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో one tablespoon lemon juice కూడా వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం వన్ గ్లాస్ వాటర్ వేసుకుందాం ఈ చికెన్లో. ఇది మొత్తం బాగా దగ్గరికి అయినట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఈ చికెన్ మొత్తం.
దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు అది కడాయి ఉంది కదండి, ఆ కడాయిలో ఆ గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీని అలాగే ఉంచుకొని అందులో మనం ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేయాలి. బాస్మతి రైస్ కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. ఇలాగ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా లెమన్ జ్యూస్, ఒక నాలుగు బిర్యానీ ఆకు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేయాలన్నమాట. చూడండి, ఇలాగ బాయిల్ అవుతుంది కదా, ఈ బాయిల్ అయిన వాటర్లో మనం ఇందాకలా సోక్ చేసుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్ ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. రైస్ ఉడుకుతుంది కదండి, ఇంకొంచెం వాటర్ ఉంది, ఇంకా బాగా ఉడకాలి. ఇప్పుడు రైస్ మొత్తం ఉడికిపోయిందండి. దీని మీద మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కవర్ చేసి ఉంచితే దాని లోపల ఇంకా ఏదైనా వాటర్ ఉంటే మొత్తం అదే అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రైస్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, మొత్తం బాగా కుక్ అయింది కదా. దీన్ని రైతా, ఆనియన్, లెమన్ ఇందాకలా మనం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ముద్ద హవికి పెడదాం. హవి ఆమ్ చే, ఆమ్ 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 చే హవి ఆమ్. ఇప్పుడు చికెన్ కూడా పెడదాం. చికెన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒక్కసారి మీరు ఇలాగ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.